Welcome to my channel Hello Madanapalle. నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి, రైతు సోదరులకి అందరికీ ముందుగా నమస్కారం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ముప్పైవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమాటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే ఇక పైపక్క అంటే ముందుగా యాక్షన్ స్టార్ట్ అయ్యే భాగ్యలక్ష్మి, జీపీఆర్, మదీనా, జేబీటీ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడైతే దిగుమతి అయితే నిన్నటికంటే కొంచెం పెరిగింది. కొంచెం అంటే భారీగా ఏం పెరగలేదు, ఒక రెండు మూడు ఐటాలు అయితే పెరగడం జరిగింది. ఇంకా కింద పక్క T V S, C M H, M R, K A, K G N, S G S ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడైతే దిగుమతి అయితే నిన్నటికంటే కొంచెం తగ్గడం జరిగింది. ఇక టోటల్గా చూసుకుంటే దిగుమతి అయితే నిన్నటికంటే టెన్ పర్సెంట్ అయితే దిగుమతి అయితే తగ్గడం జరిగింది. ఇక ధరల విషయానికి వస్తే ఇప్పటి వరకు ఐదు మార్కెట్ల యాక్షన్ మొత్తం పూర్తయింది. ఈ ఐదు మండీల యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు నూరు రూపాయల నుంచి మొదలై నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు ఈ పొడికాయలు, ఏరినకాయలు ఎక్కువ డ్యామేజ్ ఉండే కాయ పలకడం జరిగింది. నూరు నుంచి నూట యాభై రూపాయల వరకు డ్యామేజ్ కాయి పొడికాయలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ మిక్సింగ్లు, సారీ సెకండ్ క్వాలిటీ కాదు, మిక్సింగ్లు వచ్చి చూసుకుంటే మిక్సింగ్లు, మచ్చకాయలు ఇవన్నీ చూసుకుంటే ఇవి నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే ఈ మిక్సింగ్ కాయలు పలకడం జరిగింది. నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు అయితే మిక్సింగ్ కాయలు పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి మూడు వందల నుంచి మొదలై మూడు ఇరవై, మూడు నలభై, మూడు అరవై, మూడు ఎనభై, నాలుగు వందల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పలకడం జరిగింది. ఈ క్లాస్ సరుకు చూసుకుంటే ఇవి నాలుగు వందల నుంచి మొదలై నాలుగు ఇరవై, నాలుగు నలభై, నాలుగు అరవై, నాలుగు ఎనభై, ఐదు వందల వరకు అయితే ఈ క్లాస్ కాయలు పలకడం జరిగింది. నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే క్లాస్ కాయలు పలకడం జరిగింది. ఇక టాప్ రేట్ చూసుకుంటే ఇప్పుడైతే ఒక మండీలో అయితే యాభై మూడు క్రేట్ల ఐటమ్ ఐదు వందల నలభై రూపాయలు పలికింది. ఒక మండీలో ఐదు వందల టాప్ రేట్ పలికింది. ఒక మండీలో ఐదు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్ పలికింది. అయితే ఒక్కొక్క ఐటాలు అయితే ఐదు ముప్పై, ఐదు వందలు, ఐదు నలభై ఇట్లా టాప్ రేట్లు పలికాయి. ఇంకా పది మండీల యాక్షన్ మొత్తం స్టార్ట్ అవ్వాల్సింది. యాక్షన్ మొత్తం పూర్తయిన తర్వాత నా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.